Taste Daily. Taste the Daily.
ఎప్పుడు గ్లోబల్ డయాస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఏళ్లకేళ్లు ఇట్టే ఖర్చు అయిపోతాయి. అప్పుడప్పుడన్నా లోకల్ మార్కెట్ మీద ఫోకస్ చేస్తే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మన కంటెంట్ని ఎలివేట్ చేయొచ్చు. అప్పుడప్పుడే ఇండస్ట్రీలో అడుగులు వేస్తున్న వారికి గైడెన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇంతకీ మన పాన్ ఇండియా దర్శకులు ఈ విషయాల్ని వింటున్నారా?
ఒక్కసారి అంతర్జాతీయ స్థాయిని అందుకున్న తర్వాత కిందికి చూడటం మన దర్శకులకు సాధ్యం కాదా? భారీ సినిమాలు చేసిన తర్వాత చిన్న సినిమాలు చేయడం అంటే నామోషి అవుతుందా? అలాంటిదేమీ ఉండదు. క్యూట్ కథని కాన్ఫిడెంట్గా చెప్పి కోట్లు లాభం చూడొచ్చని మర్యాద రామన్న లాంటి సినిమా ప్రూవ్ చేసింది కదా. అలాంటప్పుడు లోకల్ సబ్జెక్టులు, తక్కువ బడ్జెట్లు మన దర్శకులను ఎందుకు ఆకట్టుకోలేకపోతున్నాయి? అప్పుడప్పుడైనా ఆరాంసే చోటమోట సినిమాలు, డ్రీమ్ ప్రాజెక్టులను క్విక్గా తీసేయాలనే ఆలోచన ఎందుకు రావడం లేదు? రంగస్థలం తర్వాత పుష్ప రెండు భాగాలు, ఆ తర్వాత ఇంటర్నేషనల్ రేంజ్ ప్రాజెక్ట్ అంటున్న సుకుమార్ని ఆయన తరహా లవ్ స్టోరీతో చూడలేమా? మహానటి, కల్కి అంటూ జోరు మీదున్న నాగశ్విన్ నుంచి ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి మనసుకు హత్తుకునే కథలను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చాలామందే. అలాంటి వారి కోసమైనా సూపర్ డూపర్ ప్రాజెక్టులకు కాస్త బ్రేక్ ఇచ్చి కంటెంట్ ఓరియంటెడ్ సబ్జెక్టులు చేయొచ్చుగా అనే రిక్వెస్టులు ఉన్నాయి. ఇటు సందీప్ వంగాను, ప్రశాంత్ నీల్ను, లోకేష్ కనకరాజును, అట్లీను అడుగుతున్నవారు లేకపోలేదు. మీ సినిమాలు మీవే, కాకపోతే అప్పుడప్పుడు మా కోసం సినిమాలు తీయండని అడుగుతున్నారు అప్కమింగ్ కెప్టెన్లు. ఎక్స్పీరియన్స్డ్ డైరెక్టర్లు చేసే క్యూట్ అండ్ స్మార్ట్ మూవీస్ని చూసి నేర్చుకోవాలన్నది వారిలో కనిపిస్తున్న క్యూరియాసిటీ. మరి ఈ రిక్వెస్టుల్ని వాళ్ళు వింటారా?